Welcome to D Y news.
Pudur మండల కేంద్రంలో పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి sanna biyyam pampini చేశారు. vikarabad జిల్లా పూడూరు మండల పరిధిలోని రేషన్ షాపును ఓపెనింగ్ చేసిన Parigi M L A T Rammohan Reddy C M Revanth Reddy ఆదేశాల మేరకు sanna biyyam pampini చేయడం జరిగింది. అట్లాగే ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి వివిధ అంశాలపైన మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో పూడూరు మండల ప్రెసిడెంట్ సురేందర్ ముదిరాజ్, రఘునాథ్ రెడ్డి, నరసింహారెడ్డి, శ్రీనివాసరెడ్డి, సతీష్ రెడ్డి, శ్యాంసుందర్ రెడ్డి, తాజుద్దీన్, పూడూరు మండలానికి చెందిన రేషన్ షాపుల డీలర్స్ రవికాంత్ రెడ్డి, విఠల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అవకాశం ఉంది. కాబట్టి మీరు అందరు కూడా దరఖాస్తు ఆన్లైన్ లో చేసేది కూడా డేట్ ఎక్స్టెన్షన్ చేసినాం. ఎప్పటి వరకు? పద్నాలుగు తారీఖు వరకు, ఈ నెల పద్నాలుగు తారీఖు వరకు డేట్ ఎక్స్టెండ్ చేసినాం. కొన్ని పత్రాలు తహసీల్దార్ వాళ్ళకు లోడ్ ఎక్కువైపోయి సర్వర్లు చాలా లోడ్ ఎక్కువ పడుతున్నాయి అంటున్నారు. కాబట్టి అవి తర్వాత అయినా సబ్మిట్ చేయొచ్చు. పోవాలంటే ఎన్ని ఎనిమిది పది కిలోమీటర్లు పోవాలి. ఇలా రోడ్డు మీదకి రావాలంటే, హైవే మీదకి, జాతీయ రహదారి రావాలంటే మూడు కిలోమీటర్లు వస్తారు, మూడే కిలోమీటర్లు వస్తారు. కాబట్టి తప్పకుండా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఇదే మెయిన్ ఎంట్రన్స్ లాగా మనం చేసి మంచి ఒక రోడ్డు కూడా నిర్మాణం చేసుకొని ఈ యొక్క నేవీ ప్రాజెక్ట్ చుట్టుముట్టు కూడా మంచి ఔటర్ రింగ్ రోడ్ ఎట్లనో, ఎందుకంటే చేన్లు ఉన్నాయి కొంతమంది puduru మనకి, ఆ చేన్ల కాడికి వెళ్ళి ఒక దగ్గర పని చేసుకొని ఇంకో దగ్గరకు పోవాలనుకుంటే కూడా ఒక రైతు కానీ రైతు కూలీ కానీ పోకుండా అడ్డం ఉండే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఒక రోడ్డు కూడా మంచి నిర్మాణం చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఒక ఔటర్ రింగ్ రోడ్ ఎట్లనో మన ప్రాజెక్ట్ చుట్టుముట్టు కూడా ఒక రోడ్డు కూడా వేపించడం జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ తప్పకుండా మీకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తాం. ముఖ్యమంత్రి గారు చెప్పిండు, నాకు అన్నం తినబెట్టేటప్పుడు చెప్పిండు, మనం అందరికీ మాట ఇచ్చినాం, కోడళ్ళకు కూడా పెన్షన్ ఇస్తామని చెప్పినాము. చెప్పు, తొందరలోనే దాన్ని కూడా స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే మనం మొత్తం అప్పుల పాలు చేసింది ఇచ్చిండు, చిప్ప చేతికి పట్టించిండు కేసీఆర్. అయినా సరే
నేను పెడతా, నేను మీకు రాకుండా నేను పెడతా సార్.
అందరూ వస్తున్నారు కదమ్మా, డీలరు, ఎంఆర్ఓ అందరు.
Sir okay okay ఎక్కడ ఉంది సార్?
sir cut చేయండి. మీరు కొద్దిగా జరిగితే సార్ వస్తాడు మనం. సార్ మీరు కొద్దిగా మీరు అది చూడండి సార్, మీరు అది చూస్తే
అదే వస్తున్నా, మా ఇంట్లో తినే బియ్యంలానే ఉన్నాయి, ఏం తేడా లేదు.
తెలంగాణ సార్ సార్ బాగుంది.
అదే అంటారా తెలంగాణ సోనా.
వస్తాడు వస్తాడు.
ఇవన్నీ అవేనా?
సార్ ఇది ఒక సంచిలో చూసినట్లు చూడు సార్. ఇగో ఇక్కడ ఉన్నాయి.
బాగున్నాయమ్మా, సన్నం.
అవును సార్.
రాలేవని నీవే అంటావు నన్ను. ఓకే సార్, కొంచెం ఇట్లా ఇంటికి జరగా, మాట్లాడే ఇంటికి జరగ. ఓకే ఓకే ఓకే
वीडियो बैठ निकाल रहे एक वीडियो बैठ निकाल चावल देख ले।
ఓకే, ఇక్కడ తీసుకుండు తీసుకుండే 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 ఎందుకు రేస్ అవుతారు మీరు?
బంద్.
నిన్నే అంటున్నాను.
ఆగమ్మా, దిగని తర్వాత తీసుకుంటా.
అమ్మా కొంచెం ఇంటికి జర. ఓకే సార్, జరగా.
సిటీ చుట్టుముట్టు ఇప్పుడు triple R regional ring road మన మన్నెగూడ నుంచి రెండు కిలోమీటర్ల లోపల తీసుకొచ్చి ముఖ్యమంత్రి కార్యాలయంలోనే ఉన్నతాధికారులంతా కూడా నాకు ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే మ్యాప్ చూపించారు. రెండు కిలోమీటర్ల లోపల తీసుకొచ్చేసి ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్ కూడా దానికి సంబంధించిన పనులు కూడా తొందరలోనే స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇక్కడ నుంచి మనం ఎక్కడ పోవాలన్నా సరే, మనము ఏ సిటీ ఏ సంగారెడ్డి పోవాలన్నా కొంతమంది మైనార్టీ సోదరులు నాకు చెప్తున్నారు, సాయంత్రం కూడా రాత్రికి అన్నం తినకే సంగారెడ్డి పోతున్నట. అది ఏంది, అది ఏమో రెస్టారెంట్, అది ఫేమస్ అట. జంజం జంజం తిని పోతుంది. జంజం తినికే కాదు ఇక మన మన్నెగూడ దగ్గరికే రావాలి, రాకంచెల్లకే రావాలి. ఇక నెక్స్ట్ ఓఆర్ఆర్ అనేది మనకు, త్రిపుల్ ఆర్ అనేది మనకు దగ్గరలో వస్తుంది కాబట్టి ఇక్కడే మనకు పెద్ద ఎత్తున రెస్టారెంట్స్ వచ్చేస్తాయి. ఎక్కడ చూసినా రెస్టారెంట్స్ వచ్చేస్తే తినేకే ఇడికే రావాలి, వాళ్ళు ఆడిపోవడం కాదు. ఎందుకంటే మన దగ్గర పండని పంట లేదు, ప్రతి పంట పండుతుంది మన దగ్గర. కాబట్టి అలాంటి వసతులు మన ప్రాంతానికి వస్తున్నాయి. మన భూముల ధరలు కూడా విపరీతంగా పెరగబోతున్నాయి. మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఈ జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో కూడా చెప్పిండు, కొడంగలనే భూముల ధరలు యాభై లక్షలు అయ్యేటట్టు చేస్తా అని చెప్పిండు. ఏది ఊర్లలో ఉండే భూములు. శ్యామ్ ఆడ యాభై లక్షలు కొడంగల్ అయితే మన దగ్గర ఎంత కావాలి చెప్పి ఇక పూడూరులో మూడు కోట్లు కావాలంటే చూడు ఇక తెల్లపురంలో లాగా అయితే ఇక మనం తెల్లపురంలో అట్లయినా బిహెచ్ఎల్ చుట్టుపుట్టు చాలా మందికి భూముల ధరలు పెరిగిపోయినాయి. ఒక మనోడు ఉన్నాడు ఇక్కడ చీరాపురం గోపాల సాబ్ కొడుకు, వాళ్ళ చుట్టాలంతా ఉన్నారు తెల్లపురంలో. ఏమా ఏం ధరలు అయిపోయినాయి అలా, చాలా పెద్ద ఎత్తున ధరలు అనేవి పెరిగిపోయినాయి. కాబట్టి మన ప్రాంతం కూడా ఆ విధంగా కాబోతుంది. ఆ విధంగా మన ధరలు పెరిగితే కూడా చాలు మనకు, మన భూములది మనం ఏం కావాలంటే అది చేయొచ్చు. పిల్లలకు డాక్టర్ చదివించచ్చు, ఏదంటే అది చదివించచ్చు. కాబట్టి మీకు అందరు కూడా తెలియదు ఏంటంటే మనకు అదృష్టం కలిసి వచ్చింది. అదే అంటారు కదా, అదృష్టం కలిసి వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు అనమాట. అట్లా మనకు రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రి అయ్యిండు. కాబట్టి ఇక మీరు ఏంటంటే ఎలాంటి అరమరికలు లేకుండా, పొరపాటు లేకుండా, సోదర భావంతో, మిత్రభావంతో ఎవరికి ఏ అవకాశం వచ్చినా ఇంకో ఇంకో అవకాశం వస్తుంది. కాబట్టి ఒకే ఒక ఎజెండా పెట్టుకొని మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నెక్స్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ అన్ని.
ఫస్ట్ అధ్యక్షుడు సురేందర్ ముదిరాజ్ మొదటి పెట్టమంటే ఫస్ట్ పెట్టాడు సురేందర్. సురేందర్ పెట్టింది నేను అందరు అధ్యక్షులు కూడా పెట్టినా, వాళ్ళు కూడా బహుశా ఇక నకల్ మారనేకు అకల్ రైనా అని చెప్పారు మన చెన్నారెడ్డి సాబ్. ఇక వాళ్ళు కూడా అది చూసి కాపీ కొట్టి బహుశా ఈ రోజు రేపట్లో పెడతారు అనుకుంటా. పెట్టినాక అన్ని మండలాలు ఏ మండలం ఆ మండలం నడుస్తుంటది. వాళ్ళు మన యొక్క జాతీయ జెండా ఇచ్చి మనకు అంబేద్కర్ గారి ఫోటో, బాపూజీ ఫోటో అన్ని ఇచ్చి మనం ఊర్లలో మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర దండ వేసి, బాపూజీ స్టాచ్యూ ఉంటే అక్కడ దండ వేసి ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి, అదే విధంగా ఆ కార్యక్రమంలో భాగంగా మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో ఇరవై ముప్పై లక్షల రూపాయల పనులు స్టార్ట్ చేస్తాం. అసలు ఇంకొన్ని రోజులైతే పనులు దొరకాయి మనకు ఊర్లలో. ఇక మనం ఏం చేయాలంటే పూడూరు టు గొంగుపల్లి ఇట్లా మనం ఒక గ్రామం నుంచి రాకంచర్ల, పూడూరు టు రాకంచర్ల ఇట్లా రోడ్లు వేయాలి. ఎందుకంటే అన్ని కథమవుతున్నాయి. దగ్గర డెబ్బై ఎనభై శాతం రోడ్లు ఊర్లలో వేయడం అనేది దగ్గర పడ్డది. కాబట్టి నెక్స్ట్ మనం అలాంటి పనులు కూడా చేసే అవకాశం ఉంది. అంగన్వాడీలకు కూడా బిల్డింగ్ కట్టిస్తాం, మహిళా సంఘాలకు కూడా బిల్డింగ్స్ కట్టిస్తాం. నెక్స్ట్ చేయబోయేటువంటి పనులన్నీ కూడా ఉపాధి హామీలు కూడా ఆ పనులు తీసుకుంటున్నాం అన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా విజ్ఞప్తి. ఇదేంటంటే ఉదయం రెండు ఉదయం రెండు గ్రామాలు ఏడు గంటల నుంచి తొమ్మిది పది గంటల కల్లా అయిపోవాలి. సాయంత్రం కూడా రెండు గ్రామాలు సాయంత్రం నాలుగైదు గంటల బస్సులో ఫ్రీగా ప్రయాణం అయినందుకు చాలా మంది షాపింగ్ ఏం చేస్తున్నారంటే లేడీస్ బస్సు మనం puduru ఎక్కితే హైదరాబాద్ పోవచ్చు, మనం బట్టలు కొనుక్కొని మళ్ళీ మనం వాపస్ మన తప్ప తప్పకుండా. అందు గురించి నేను ఏం చేసిన అదే అదే అందు గురించి నేను ఏం చేసినమ్మా, ఇనో ఇనమ్మా ఇనమ్మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇక్కడ చూడమ్మా ఇక్కడ చూడు ఓమ్మా, మీరు మీరు మాట్లాడకూడదు, నాతో మాట్లాడండి. ఏం పేరమ్మా నీ పేరు? గోవిందమ్మ. గోవిందమ్మ కరెక్ట్ చెప్పింది, నాకు కూడా రిపోర్ట్ అదే వచ్చింది. అందు గురించి నేను ఏం చేసిన అంటే తెలుసామ్మా, పదహారు బస్సులు కొత్తవి ఆర్డర్ తీసుకున్నా, కొత్తవి పదహారు బస్సులు తీసుకొని మా సురేందర్ ముదిరాజు ఉన్నాడు ఇక్కడ, ఆయన పిలిపించి ఏ రూట్ లో బస్సులు కావాలో చెప్పు సురేందర్ పూడూరు మండలం అంటే ఆయన రాసిచ్చాడు. ఈ రూట్లలో కావాలి సార్ అంటే బస్సులు పది బస్సులు తీసుకొచ్చి పరిగిలా మీటింగ్ పెట్టి కొత్త బస్సులు మన సురేందర్ తోనే టెంకాయ కొట్టించి ఆ బస్సులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఏం సురేందర్, కొత్త బస్సులు వచ్చినా రాలేదా? గోవిందమ్మ సంతోషంతోనే ఈరోజు ఈ యొక్క బస్సులు కూడా ఫ్రీ ఇచ్చి బియ్యం దార్శనికతతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్ల పది పది లక్షల మందికి సన్న బియ్యం అంటే సోనా రైస్ ఇచ్చే పథకాన్ని మన పరిగి నియోజకవర్గంలో ఈరోజు పూడూరు మండల కేంద్రంలో స్టార్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం లోపల మన పార్టీ అధ్యక్షులు సురేందర్ ముదిరాజ్ గారు, సతీష్ రెడ్డి గారు, రఘునాథ్ రెడ్డి గారు, మన కడుమూరు ఆనందం గారు, నరసింహారెడ్డి గారు, ఇంకా మన తహసీల్దార్ గారు, మన సివిల్ సప్లైస్ సంబంధించిన అధికారులు మరియు మన ఎస్ఐ మధుసూదన్ రెడ్డి మరియు ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరిమణులు, ముఖ్య నాయకులు కూడా అన్ని గ్రామాల నుంచి కూడా మన తాజ్ కానీ మన రాకంచర్ల పెంటయ్య అందరూ అయ్యే పరిస్థితులు ఉంటుండే. వాళ్ళు ఏదో దొడ్డు బియ్యం తిని అరిగి అరగక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు గతంలో మనం చూసినాం. గత పదేళ్ల కాలం లోపల పేద వాళ్లకు సన్న బియ్యం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము పెడతామని చెప్పి చెప్పినాం. వాళ్ళు కూడా ఎన్నో అబద్ధపు మోసపు మాటలు చెప్పారు, కానీ వాళ్ళు మాత్రం సన్న బియ్యం పేద ప్రజలకు ఇయ్యలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ఎన్నో పథకాలు అమలు చేస్తూ ఈరోజు మనం మన నియోజకవర్గం లోపల ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నందుకు ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోలు, కనీసం ఒక నలుగురు వ్యక్తులు ఇంట్లో ఉంటే ఇరవై నాలుగు కిలోల బియ్యం సన్న బియ్యం ఇవ్వడం అంటే చాలా సంతోషదాయకం. ఎందుకంటే మనకు తెలుసు గతం లోపల పరిస్థితులు ఎట్లా ఉంటుండే, ఎక్కడెక్కడ నుంచో ఇతర రాష్ట్రాల నుంచి బియ్యం, దొడ్డు బియ్యం, పొరుగుల బియ్యం గత ప్రభుత్వాల లోపల వస్తుండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకల్ ఫైన్ రైస్, స్థానికంగా మనం పండించే సోనా రైస్ బియ్యాన్ని మళ్ళా మనం మనకే ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఒక్కొక్క
ఆహ్వానిస్తున్నాం. మన పూడూరు మండల రేషన్ డీలర్లు మన గౌరవనీయులు రామారెడ్డి సార్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.